Telugus dot com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit Telugus dot com.
మరికొన్ని గంటల్లో వైసీపీ మూడో జాబితా రిలీజ్ కాబోతుంది. నేతలతో హైకమాండ్ వరుసగా భేటీలు జరుపుతోంది. హైకమాండ్ ఎంత చెప్పినా వెనక్కి తగ్గడం లేదు పలువురు నేతలు. పార్టీ మారడానికే సిద్ధమయ్యారు పెనమలూరు MLA పార్థసారధి. మంత్రి పదవి విషయంలో పట్టు వీడడం లేదాయన. అయితే వచ్చే దఫా ఇస్తామని సీఎం జగన్ హామీ ఇచ్చినా మెత్తబడట్లేదు పార్థసారధి. ఈ ఉదయం పార్థసారథిని కలిశారు టీడీపీ నేతలు. నూజివీడిలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నట్టు తెలుస్తోంది పార్థసారధి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు. హసీనా, పార్థసారధి ఎందుకు అంతగా పట్టుదలగా ఉన్నారు? ఆయన పార్టీ మారడం ఖాయమేనా అనుకోవాలా?
ఖచ్చితంగా మనం చెప్పొచ్చు, ఇంకా పార్థసారధి వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పనున్నారు అని ఆయన వర్గాలు కూడా చెప్తున్నాయి. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ వర్గాలు కూడా చెప్తున్నాయి. ఇప్పటికే చాలాసార్లు సీఎంతో సమావేశం అయ్యారు. అలాగే పార్టీకి సంబంధించిన అయోధ్య రామిరెడ్డి ఎంపీ, అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా వెళ్ళి నిన్న రాత్రి కూడా ఆయనతో చర్చలు జరిపారు. మొన్న రాత్రి కూడా సీఎంతో కూడా అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడడం జరిగింది. అయితే ప్రధానంగా ఆయన గత కొన్ని రోజులుగా మంత్రి పదవి ఇవ్వలేదు, సెకండ్ టర్మ్లో కూడా మంత్రి పదవి ఇవ్వలేదని చెప్పి అసంతృప్తిగా ఉన్నారు. అయితే పెనమలూరు నుంచి పోటీ చేయాలంటే ఇంకా ఖచ్చితంగా తనకి మంత్రి పదవి ఈసారి ఇవ్వాలని చెప్పి ఆయన డిమాండ్ చేసినట్టు మనకి పార్టీ వర్గాల నుంచి సమాచారం. అయితే సీఎం కూడా ఒక దశలో మంత్రి పదవి నెక్స్ట్ టర్మ్లో ఇస్తాను అంటే నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ అయ్యాక ఇస్తామని చెప్పి చెప్పినట్టు కూడా హామీ ఇచ్చినట్టు కూడా సమాచారం. అయినా కూడా టీడీపీతో అక్కడ మాట్లాడుకున్నాను, ఇంకా వెళ్ళిపోతానని చెప్పి నిన్న ఎవరైతే నేతలు వెళ్ళారో వాళ్ళతో ఆ విషయాలన్నీ కూడా పార్థసారథి చెప్పినట్లు తెలుస్తుంది. అలాగే టీడీపీ నుంచి నూజివీడు నుంచి నియోజకవర్గం నుంచి ఆయన పోటీకి సిద్ధమవుతున్నట్టు మనకు సమాచారం. ఆయన పార్టీలో కూడా జాయిన్ అయ్యే డేట్ కూడా చెప్తున్నారు. ఈ నెలలోనే ఆయన పార్టీలో జాయిన్ అవుతున్నారు టీడీపీలో అని కూడా అంటున్నారు. సో ఓవరాల్గా ఇంకా వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పడానికే పార్థసారథి సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఎన్నిసార్లు కూడా ఆయనని ఒప్పించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆయన ఇక ససేమీర అంటున్నట్టు మనకు తెలుస్తుంది. ఓ ప్రధానంగా ఆయన అసంతృప్తిగా ఉండడానికి కారణం మాత్రం మంత్రి పదవి రాలేదు అనే దానికి సంబంధించి ఆయన అసంతృప్తిగా ఉన్నారు. అదే అంశం మీద కూడా సీఎం దగ్గర కూడా చర్చించినప్పుడు కూడా అదే చెప్పారు.
Telugus dot com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి విజిట్ తెలుగుస్ డాట్ కామ్.